హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. Premabandham part nineteen చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్ చూడని వాళ్ళు ముందవి చూడండి, మీకు స్టోరీ క్లియర్గా ఉంటుంది. అలాగే స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అందించండి ఫ్రెండ్స్. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ప్రేమ బంధం పార్ట్ నైన్టీన్. శిశిరను దమయంతి లోపలికి తీసుకువెళ్ళాక అంతా బాగానే జరిగిందమ్మా, కానీ ఆ జగన్నాథంకి పెద్ద కూతురు అంటే ప్రాణం అంట, కాబట్టి ఆస్తి మొత్తం నీ పెళ్ళం పేరు మీదకి రాస్తాడా అని అనుమానంగా అడుగుతాడు మోహన్ రావు. నీకు ఆ డౌటే అవసరం లేదు డాడీ, జీవితంలో ఆ శ్రావణి పేరు ఎత్తకుండా ఆ జగన్నాథాన్ని మ్యానిపులేట్ చేసేవాళ్ళు వేరే ఉన్నారులే అని అన్నాడు అమర్. నిజమా, ఎవరు చేస్తారా అలాగా అనుమానంగా అడిగాడు మోహన్ రావు. ఇంకెవరు డాడ్, నా అత్తగారు నర్మదా, నా భార్య శిశిర అన్నాడు అమర్. వాళ్ళెందుకు చేస్తారా, వాళ్ళకేంటి అవసరం అయోమయంగా అడిగాడు మోహన్ రావు. అవసరం వాళ్ళకే డాడ్, కన్న కూతుర్ని కాదని పెంపుడు కూతురికి ఆస్తి మొత్తం వెళుతుంది అంటే ఏ తల్లి మాత్రం ఊరుకుంటుంది చెప్పు? ఎవ్వరూ ఊరుకోరు. అందుకే పక్కా స్కెచ్ గీసి మరీ ఈ పెళ్లిలో శ్రావణిని తప్పించి ఆ ప్లేస్లో శిశిరను కూర్చోబెట్టింది మా అత్తగారు నర్మద అని అన్నాడు అమర్. తెర వెనకాల ఇంత డ్రామా జరిగిందా అని ఆశ్చర్యపోతూ అడిగాడు మోహన్ రావు. ఎస్ డాడ్, ఏమీ తెలియని శ్రావణిని అందరి ముందు దోషిని చేసింది ఆ నర్మద అన్నాడు అమర్. అమ్మ బాబోయ్, చాలా హోమ్లీగా కనిపించే ఈ నర్మదా శిశిరలు మనకన్నా డేంజర్గా ఉన్నారు కదా అని నోరు తెరిచాడు మోహన్ రావు. ప్లాన్ చేసింది నర్మదా అయితే దాన్ని సక్సెస్ఫుల్గా అమలు చేసింది శిశిర. వీళ్ళు ఆడిన ఆటలో బొమ్మ అయింది శ్రావణి అయితే బఫూన్గా మిగిలింది విశాల్ అని నవ్వుతూ అన్నాడు అమర్. వీళ్ళు ఇంత తెలివైన వాళ్ళు అయితే వీళ్ళను మోసం చేసి ఆస్తి మన పేరు మీద రాయించుకోవడం కష్టమైన పనే అన్నాడు మోహన్ రావు. కష్టమే కావచ్చు, కానీ అసాధ్యం కాదు డాడీ. నువ్వు తొందరపడి నీ ఒరిజినల్ క్యారెక్టర్ని బయట పెట్టకుండా కొన్ని రోజులు ఇలానే మెయింటైన్ చేయి, మిగతా కథ వెనక నుండి నేను నడిపిస్తాను అని కన్నింగా చూస్తూ అన్నాడు అమర్. గదిలో ఉన్న శ్రావణి దగ్గరికి వచ్చింది అమల. అమ్మ శ్రావణి అని ఆమె పిలవడంతో కళ్ళ నీళ్లు తుడుచుకుని ఆ అత్తమ్మ అంది శ్రావణి. పిచ్చి పిల్ల, ఏడుస్తున్నావా? ఎందుకురా అంత బాధపడుతున్నావు? నీ మనసుకు నచ్చిన వాడిని పెళ్లి చేసుకుని ఈ ఇంట్లో అడుగుపెట్టావు, అలాంటిది నువ్వు కంటతడి పెట్టవచ్చా అని ప్రేమగా ఆమె తల నిమురుతూ అడిగింది అమల.
అది కాదత్తమ్మ, నేనేమీ చెయ్యలేదు అని అంటున్న శ్రావణితో, నువ్వేం చేశావని నేను నిన్ను అడగలేదురా. మీ ఇద్దరూ ఇష్టపడ్డారు, పెళ్లి చేసుకున్నారు. కాకపోతే ఆ పెళ్లి మా కళ్ళ ముందు జరగలేదనే బాధ తప్ప మీ విషయంలో మాకెలాంటి బాధ లేదు. మాకు విశాలంటే ప్రాణం. అలాంటి వాడి ఇష్టాన్ని మేమెందుకు కాదంటాం చెప్పు. కానీ ముందే ఈ విషయం మాకు ఒక మాట చెప్పి ఉంటే అందరి ఇష్టంతోటే మీ పెళ్లి చాలా ఘనంగా జరిగి ఉండేది అని కొంచెం విచారంగా అడిగి అంది అమల. అది కాదమ్మ అత్తమ్మ, ముందు నేను చెప్పేది వినండి విశాల్ అంటున్న శ్రావణితో, తర్వాత మాట్లాడుకోవచ్చులే, బాగా అలసిపోయావురా, రెస్ట్ తీసుకో శ్రావణి, తర్వాత మనం మాట్లాడుకుందాంలే అని శ్రావణికి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా తానే మాట్లాడుతూ, వీలు చూసుకుని నేను మావయ్య వెళ్ళి జగన్నాథం అన్నయ్యతో మాట్లాడి వస్తాము, నువ్వేమీ వాళ్ళ గురించి కంగారు పడకు అని చెప్పి విశాల్ రూమ్లోకి వెళ్ళిపోయింది అమల. దానితో అయ్యో భగవంతుడా అని తల పట్టుకుని కూర్చుంది శ్రావణి. అమల విశాల్ రూమ్లోకి వచ్చేసరికి రూమ్ అంతా వస్తువులు పడి చిందరవందరగా ఉంది. విశాల్ బాల్కనీలో నిల్చుని ఎవరికో ఫోన్ ట్రై చేస్తూ ఉన్నాడు. అవతల వ్యక్తి ఫోన్ తీయకపోవడంతో చాలా కంగారుగా మళ్ళీ మళ్ళీ ఫోన్ ట్రై చేస్తూనే ఉన్నాడు అతను. అదంతా చూసిన అమల, ఒరే విశాల్ ఏంట్రా ఇదంతా అని అయోమయంగా అడిగింది. నా కర్మ మమ్మీ అని అసహనంగా అరిచాడు విశాల్. శుభమాని పెళ్లి చేసుకుని వచ్చి అలా కర్మ అంటావేంట్రా అని కొంచెం కోపంగా అంది అమల. దాన్ని పెళ్లి అనరు మమ్మీ, నా ఉరి నేనే వేసుకోవడం అంటారు అని కోపంగా అన్నాడు విశాల్. ఏంట్రా నువ్వనేది, మీ ఇద్దరూ ఇష్టపడే కదా పెళ్లి చేసుకున్నారు అని అనుమానంగా అడిగింది అమల. ఇష్టమా? అది అంటే ఇష్టం కాదు మమ్మీ, కోపం, దాన్ని చంపేయాలి అన్నంత కోపం అంటూ ఉన్న విశాల్ ఫోన్ రింగ్ అవడంతో ఆ ఫోన్లో స్క్రోల్ అవుతున్న నెంబర్ చూసి వెంటనే కాల్ లిఫ్ట్ చేసి, హలో మను, ఎన్నిసార్లు ఫోన్ చేసినా తీయవే అని కంగారుగా అడిగాడు అతను. ఎందుకు ఫోన్ చేసావు విశాల్ అని ఏడుపు గొంతుతో అడిగింది మనస్విని. మను, నేను చెప్పేది విను మను అంటున్న విశాల్తో, ఇంకా నువ్వు చెప్పేది నేను వినేది ఏమీ లేదు విశాల్, ఇంకెప్పుడు నువ్వు నాకు ఫోన్ చెయ్యకు అని అతి కష్టం మీద చెప్పి కాల్ కట్ చేసేసింది మనస్విని. హలో మను మను అంటూ తన ఫోన్ వైపు చూసుకున్న విశాల్కి కాల్ కట్ అవ్వడం కనిపించడంతో అది చూసి మళ్ళీ మనుకి కాల్ చేశాడు. ఈసారి ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది. దాంతో మమ్మీ ఇప్పుడే వస్తాను అని అమల పిలుస్తున్నా వినిపించుకోకుండా బయటికి పరుగు తీశాడు అతను. శ్రావణి విషయాల గురించి ఆలోచిస్తూ వచ్చి హాల్లో కూర్చున్న అమల దగ్గరికి సరోజ వచ్చి, అమ్మగారు ఏర్పాట్లు చేద్దామా అని అడిగింది సరోజ. ఏమి ఏర్పాట్లే అని డల్ అయిన వాయిస్తో అడిగింది అమల. అదేనండి, సాయంత్రం జరగబోయే శోభనం ఏర్పాట్లు అని కొంచెం సిగ్గుపడుతూ మెలికలు తిరుగుతూ చెప్పింది సరోజ. ఇప్పుడు వాడు ఉన్న మూడ్లో శోభనం అంటే నిజంగానే దాన్ని చంపి పాడి కడతాడు, కానీ అలాంటి ఆలోచనలేమి ఇప్పుడు చేయవద్దులే అని అంది అమల. గీతుని ఇంటికి తీసుకువచ్చాడు రాజ్. గీతు జరిగింది తలుచుకుని ఇంకా ఏడుస్తూనే ఉంది. అది చూసి అయ్యిందేదో అయిపోయింది, ఇప్పుడు ఏడ్చి ఏం లాభం చెప్పు అని అన్నాడు రాజ్. నేను ఇదంతా శ్రావణి హ్యాపీగా ఉండడం కోసమే చేశాను కదా రాజ్, కానీ శ్రావణి నన్ను అపార్థం చేసుకుంది, అది నన్ను అలా అనడం నాకు చాలా బాధగా ఉంది అని ఏడుస్తూనే అంది గీతు. అయిపోయింది కదా వదిలేసాయి అన్నాడు రాజ్. అలా ఎలా రాజ్, దాని మంచి కోసం అంత చేస్తే అదేమో నన్ను అర్థం చేసుకోకుండా ఇంకెప్పుడు తనని కలవద్దు అని చెప్పి వెళ్ళిపోయింది ఏడుపు గొంతుతో అంది గీతు. ఏం అర్థం చేసుకోవాలి గీతు, మాట్లాడితే శ్రావణి మంచి కోసమే చేశాను మంచి కోసమే చేశాను అంటున్నావు, అసలు నువ్వు శ్రావణికి చేసిన మంచి ఏంటి అని కొంచెం ఆవేశంగా అడిగాడు రాజ్. అలా అంటావేంటి రాజ్, శ్రావణి ఎంతగానో ప్రేమించిన విశాల్తో శ్రావణి పెళ్లి చేశాను, విశాల్తో పెళ్ళైతేనే కదా అది హ్యాపీగా ఉండేది అని అయోమయంగా అడిగింది గీతు. గీతు, నువ్వొకటి మర్చిపోతున్నావు, శ్రావణి విశాల్ని ప్రేమించింది, కానీ విశాల్ శ్రావణిని ప్రేమించలేదు. ఆ విషయం నువ్వెలా మర్చిపోతున్నావు? తను మనుని ప్రేమిస్తున్నాడు, అది గుర్తుందా నీకు అని అడిగాడు రాజ్. అయినా ఇప్పుడు శ్రావణిని పెళ్లి చేసుకున్నాడు కదా, ఇంకా లైఫ్ లాంగ్ శ్రావణితోటే కలిసి ఉంటాడు అని అంది గీతు. బుర్ర మాట బుర్ర లేకుండా మాట్లాడుకో గీతు, ప్రేమ లేని పెళ్లి ఎలా నిలబడుతుంది? పైగా శ్రావణి